హాయ్ ఎవ్రీవన్, ఈ రోడ్డు ప్లేస్లో మా భూమి పోతుంది. మాకు ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు, మాకు ఎటువంటి నోటీస్ రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పోతుందో. మాకు నోటీస్ రాంది ఎలా పని చేస్తారో అసలు మాకు అర్థమవుతలేదు. ఇలా చూడండి, ఇది మా భూమి. ఇంచుమించు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది. కానీ మాకు ఎటువంటి నోటీస్ రాలేదు, ఎటువంటిది రాలేదు. ఇంకా అందువల్ల అయినా కానీ ఎంఆర్ఓకు కంప్లైంట్ ఇచ్చి, ఎంఆర్ఓ మేడంకు కంప్లైంట్ ఇచ్చినాము. సరే చూస్తాం లే అన్నారు. ఇప్పటి వరకు మాకు ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. మరి ఎలా ఇక మీరే తెలుస్తుంది, మీరే చూడండి ఫ్రెండ్స్, ఇలా జరుగుతుంది, ఇలా ఎటువంటి నిర్లక్ష్యము ఇలా ఇలా జరుగుతుంది. మేడం దగ్గరికి పోతే చూస్తాము, ఎంక్వైరీ చేస్తాము అని అంటుర్రు, అంతే తప్ప వేరే ఎటువంటి రెస్పాన్స్ లేదు. నోటీసులన్నీ ఇవ్వాలి, మీ భూమి పోతుంది అని. అటువంటి నోటీసులు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడి నుంచి మా భూమి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంచుమించు 30 మీటర్ల దాకా ఉంటుంది. ఇట్లా పొడవులా 50 మీటర్ల దాకా ఉంటుంది. ఇది రోడ్డుకే ఇప్పుడు రోడ్డు వేసి రాలేదు, రోడ్డు వర్క్ నడుస్తుంది. కానీ అది మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇస్తలేరు. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఇది నిర్లక్ష్యమా ఏంది అన్నది అది అర్థమవుతలేదు. దయచేసి మా పైన మాది ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను ఎంఆర్ఓ మేడంను. నోటీసులు రాలేవు, ఎవి రాలేవు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 5 గుంటలన్నరకు ఇప్పుడు ఏం మాత్రం మిగులుతలేదు. ఈ రాళ్ళు రప్పలు తప్ప వేరే ఏమీ లేవు. ఓకేనా ఫ్రెండ్స్.